హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. ఇంట్లోనే సింపుల్గా తక్కువ టైంలో kunafa ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. బయట అయితే కాస్త ఎక్కువ కాస్టే ఉంటుందండి. మనం ఇంట్లోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ ప్లెయిన్గా ఉన్న సన్న సేమియా తీసుకోవాలండి. ఈ సేమియాలో రోస్టెడ్ సేమియా కూడా ఉంటుంది. ఇప్పుడు చేత్తోటి దీన్ని చిన్న చిన్న ముక్కలుగా తుంచుకోవాలి. చేత్తోటే వచ్చేస్తుందండి, చాకుతో ఏమీ కట్ చేసుకోని అవసరం లేదు. చూడండి, ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు బటర్ వేసుకోవాలి. ఈ సేమియాకి ఈ బటర్ అంతా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా మరీ ఎక్కువగా ప్రెస్ చేస్తున్నట్టుగా కూడా కలపకూడదండి, పౌడర్ లాగా అయిపోతుంది. తర్వాత ఇలా కొంచెం లోతుగా ఉండే మూత తీసుకోవాలి. హాఫ్ ఇంచు లోతు ఉంటుందండి ఇది. ఇప్పుడు ఈ మూతకి బటర్ అప్లై చేసుకున్న తర్వాత సేమియా పెట్టుకోవాలి. సేమియా ఇలా ఈవెన్గా పెట్టుకుని ప్లేట్కి మరీ ఫుల్గా పెట్టకూడదు. తర్వాత సన్నగా తురుముకున్న చీజ్ వేసుకోవాలండి. ఇలా పైన సేమియా పైన చీజ్ పెట్టుకోవాలి. ఈ లోపల పెట్టే క్రీము చాలా వెరైటీస్లో చేస్తూ ఉంటారు. మన ఛానల్లోనే పాలు, చీజు, ఫ్రెష్ క్రీమ్తో చేసిన kunafa recipe ఒకటి ఉంది. ఎవరైనా చూడని వారుంటే ఒకసారి చెక్ చేయండి, అది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మధ్యలో ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలండి. మధ్యలో వేసే క్రీము చాలా వెరైటీస్లో చేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిపైన పిస్తా పలుకుల్ని సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే కొంచెం మిక్సీలో వేశాను, అంటే పలుకు పలుకుగానే వేసుకోవాలి, పౌడర్గా వేసుకోకూడదు. ఇప్పుడు దీనిపైన ఇలా వేస్తున్నాను. చెప్పాను కదండి, చాలా వెరైటీస్లో చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన సేమియా వేసుకోవాలండి. లోపల క్రీమ్ అనేది బయటికి రాకోకుండా కంప్లీట్గా సేమియాతోటి ఇలా కవర్ చేసేసుకోవాలి. చూడండి, అంతా కూడా ఇలా వేసేసుకుని సైడ్స్ కూడా మనం వేలుతోటి లోపల క్రీమ్ అనేది బయటికి రాకోకుండా కంప్లీట్గా ఇలా కవర్ చేసుకోవాలండి. ఇప్పుడు లైట్గా ఇలా ప్రెస్ చేయాలండి, మరి ఎక్కువగా కూడా ప్రెస్ చేయకూడదు. ఇప్పుడు వేరే మూతకి బటర్ అప్లై చేసుకోవాలి. రెండు మూతలు కూడా ఒకటే సైజు ఉండేటట్టుగా చూసుకోండి. ఒకటి పెద్దది ఒకటి చిన్నది ఉంటే ఈ స్వీట్ చేయటం రాదు. తర్వాత స్టవ్ మీద పెట్టుకుని కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టుకుని మూడు నిమిషాలు వన్ సైడు, రెండో వైపు కూడా మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, మీకు వన్ సైడ్ చూపిస్తున్నాను. ఇలా గోల్డ్ కలర్లో ఉండాలండి. ఎక్కువసేపు ఉంచినా కూడా సన్న సేమియా కదా, త్వరగా మాడిపోతుంది. రెండో వైపు కూడా ఇలా గోల్డ్ కలర్లో ఉంటేనే స్వీట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు బౌల్లో రెండు స్పూన్లు షుగర్ వేసుకోవాలి. తర్వాత కప్పు సగం వరకు నీళ్లు పోసుకొని ఈ షుగర్ కరిగేంత వరకు కలుపుకోవాలి. తర్వాత చిటికెడు సాఫ్రాన్ వేసి కలుపుకోవాలండి. తర్వాత ప్రిపేర్ చేసుకున్న ఈ kunafa పైన పిస్తా పలుకులు ఇలా సర్కిల్ లాగా వేసుకోవాలండి. ఇప్పుడు షుగర్ సిరప్ పోసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది స్వీటు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చెప్పాను కదండి, బయట అయితే ఎక్కువ కాస్ట్ ఉంటుంది, మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే తక్కువ కాస్ట్తోనే సింపుల్గా చేసేసుకోవచ్చు. నేను చేసి చూపించిన ఈ kunafa recipe మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో టేస్టీ వెరైటీ హెల్తీ రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching.